క్షీర సముద్రం ఉంటుంది. దది సముద్రానికి పైన క్షీర సముద్రం అండి. ఈ క్షీర సముద్రము, క్షీరము అంటే పాలు. ఇది మనకి ఈ క్షీర సముద్రము అనేది క్రౌంచ ద్వీపం చుట్టూతా ఆవరించబడి ఉన్నదండి. ఈ యొక్క భౌగోళికంగా చూస్తే ఈ క్షీర సముద్రం అనేది ఉత్తర అమెరికా, అట్లాంటిక్ సముద్రము, అట్లాగే క్రౌంచ పర్వతం అనేది ఈ ద్వీపం నందు ఉండడం వల్ల దీనికి ఈ పేరు వచ్చింది. శివకుమారుడు కుమారస్వామి ఈ కొండను భేదించగా వరుణుడు కనికరించి క్షీర వారాసితో దీనికి ద్వీపానికి రక్షణ కల్పించాడు. కాబట్టి ఇక్కడ వాళ్ళకందరికీ కూడా వరుణుడు ఇష్టదైవం అన్నమాట. క్షీర సముద్రము ఈశాన్య దిక్కున ఆది విష్ణువు భృగ్వాది మునులు శరీరధారులైన శాస్త్రములు లక్ష్మ్యాది దేవతల చేత కొలవబడుతూ ఉంటాడు. అక్కడ యోగ నిద్రలో ఉన్న విష్ణువు ఉచ్ఛ్వాస నిశ్వాసాలలో జీవుల పుట్టుక మరణము సంభవిస్తూ ఉంటుందండి. ఇక్కడ ఈ యొక్క ఆజ్ఞా చక్రం చుట్టూతా కూడా ఈ సముద్రం అనేది, క్షీర సముద్రం అనేది ఉన్నది. మన శరీరంలో ఈ క్షీర సముద్రం ఏంటి అంటే కన్నీరు. ఇక్కడ మన భూమి మీద అంటే మన భూమికి ఇప్పుడు మనకు ఎలాగైతే ఈ చక్రాస్ ఉంటాయో అలాగే భూమికి కూడా ఉంటాయండి చక్రాస్. అలాగే మన భూమి మీద పశ్చిమ ఐరోపాను ఈ ఆజ్ఞా చక్రంగా చెప్తారండి. త్రినేత్ర చక్రం అని కూడా అంటారు దీన్ని. ఎట్లాగైతే మనకి అంటే దీనికి సంబంధించిన గ్లాండ్ వచ్చి పిట్యూటరీ గ్లాండ్ అన్నమాట. ఈ పిట్యూటరీ గ్లాండ్ ని మాస్టర్ గ్లాండ్ అంటారు. అయితే ఇది ఎలాగైతే మనకి చైతన్యాన్ని కలిగిస్తుందో ఈ పిట్యూటరీ గ్లాండ్ అనేది మనకి ఈ భూమి మొత్తానికి కూడా, ఈ భూగ్రహానికి అంతటికి కూడా ఇందాక చెప్పుకున్నాం చూసారా త్రినేత్ర చక్రం అని పశ్చిమ ఐరోపా ఆ విధంగా అంతటి శక్తిని ఇస్తూ ఉంటుంది అనమాట. అయితే 1000 సంవత్సరాలు దాటిపోతే కనుక దాని ప్రదేశం మారుతూ ఉంటుందంటండి, తరలిపోతుందంట ఇంకొక చోటికి. అట్లా మనకి భూగ్రహం మీద త్రినేత్రం, పశ్చిమ ఐరోపాని త్రినేత్రంగా చెప్తూ ఉంటారు. అట్లాగే ఇందాక మనం చెప్పుకున్నాం క్షీరము అంటే పాలు అని. ఇక్కడ విష్ణువు పాల సముద్రంలో శేషపాన్పుపై పవళించి ఉంటాడు. అంటే ఆ పాల సముద్రాన్ని మనం కాంతితో పోలుస్తామండి. ఇక్కడ కాంతి అంటే జ్ఞానం ఉంటుంది. అలాగే శక్తి, మనం అంతా కూడా శక్తిమయం అని చెప్పుకున్నాం. ఆ శక్తిలోనే సమాచారం అంతా ఉంటుంది. ఆ సమాచారం అనేది కాంతి ద్వారా ప్రయాణం చేస్తా ఉంటుంది అనమాట మన లోపలికి.
కాబట్టి మనం ఇది చాలా బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం అనమాట. అందుకనే కాంతిని ఆహ్వానించుకోమని చెప్తూ ఉంటారు ధ్యానంలో, కాంతి ధ్యానం చేయిస్తూ ఉంటారు. అట్లా అంటే ఇది ఎంతో అద్భుతమైన ఇది పోషిస్తూ ఉంటది అనమాట పాత్ర. అలాగే క్షీర సముద్రాన్ని మందర పర్వతంతో చిలికినప్పుడు మొట్టమొదటగా హాలాహలము వచ్చింది. తర్వాత ఐరావతము, లక్ష్మీదేవి, కామధేనువు, కల్పతరు, ఉచ్చైశ్రము ఇలాంటివి అద్భుతమైనవన్నీ కూడా ఎలాగైతే వచ్చినాయో అలాగే మన మనస్సుని సాధన ద్వారా మొట్టమొదట మనలో ఉండే అజ్ఞానం అనేది, ఆ చెడు అనేది హాలాహలం లాగా తొలగిపోతుంది. తొలగిపోయి ఇంకా మనకి ఆ సాధన బాగా చక్కగా చేస్తున్నప్పుడు, అదే చిలకడం అంటే అదే సాధన చేయడం అన్నమాట. ఆ సాధన చేస్తూ ఉన్నప్పుడు మనం కూడా అష్టసిద్ధులు, అతీంద్రియ శక్తులు, అలాగే మనకి ఆజ్ఞా చక్రం దగ్గర దివ్య చక్షువుని కూడా పొందుతామండి మనం. ఆ దివ్య చక్షువు అనేది ఈ ఆజ్ఞా చక్రం దగ్గర ఉంటుంది. ఇక్కడ ఈ ప్లేస్ ని మనం ఆజ్ఞా చక్రం అని చెప్పాం కదండి. ఇక్కడ ఆజ్ఞా చక్రం దగ్గర క్షీర సముద్రం ఎలాగైతే ఉందో, క్షీరం అంటే పాలని ఎలాగైతే చెప్పుకున్నామో, పాలు అంటే స్వచ్ఛతకి మరో పేరు. అలాగే హంస పాలని నీళ్ళని వేరు చేస్తా ఉంటది. ఎలాగైతే వేరు చేస్తా ఉంటుందో మనం కూడా మంచి చెడుల్లో ఆ మంచిని తీసుకుంటూ ఆ స్వచ్ఛంగా తయారవ్వాలన్నమాట. ఎప్పుడైతే మనం స్వచ్ఛంగా తయారవుతూ ఉంటామో గొప్ప స్థితికి చేరుకుంటాం. అందుకనే రామకృష్ణ పరమహంస అంటారు, యోగానంద పరమహంస అంటారు. వాళ్ళు ఒక అద్భుత స్థితిలో ఉన్నారనమాట. ఆ తర్వాత మనం ఇక్కడ ఈ దివ్య చక్షువు ఎలాగైతే మనకి ఏర్పడుతుందో, అంటే ఫస్ట్ మొట్టమొదటి మనం ధ్యానం చేయాలని చెప్పుకున్నాం కదా, అంటే చర్మ చక్షువులు మూసుకోవాలన్నమాట. చర్మ చక్షువులు మూసుకున్నప్పుడు మనోచక్షువు మొదలవుతుంది. మనోచక్షువు అంటే మనసులోని ఆలోచనలు స్టార్ట్ అవుతాయి. కళ్ళు ఎప్పుడైతే మూసుకున్నామో బాహ్యం అంతా చూడకుండా అప్పుడు మనోచక్షువు స్టార్ట్ అవుతుంది. ఆ మనోచక్షువును కూడా అంటే ఆలోచనలు కూడా శూన్యమైన స్థితిలో ఆ దివ్య చక్షువు ఓపెన్ అవుతుంది అనమాట. మూడవది. సో ఎప్పుడైతే ఈ దివ్య చక్షువు మనకి అన్ని రకాలుగాను చూస్తూ ఉంటాము, అన్ని లోకాలు తిరుగుతూ ఉంటాము, మన సూక్ష్మ శరీరం తిరుగుతూ ఉంటది. ఆ తిరుగుతూ ఉన్నప్పుడు జ్ఞానాన్ని పొందుతూ ఉంటాం అనమాట. అంటే నాలుగవది జ్ఞాన చక్షువు మేల్కొంటది. సో ఎప్పుడైతే ఈ జ్ఞాన చక్షువు మేల్కొంటుందో ఆ జ్ఞానంలోంచి శక్తి జ్ఞానము కలయికి చైతన్యం అంటాము. చైతన్య చక్షువు ఓపెన్ అవుతుంది. ఆ చైతన్య చక్షువు నుంచే మనం ఆ విశ్వ చైతన్యానికి అద్భుతంగా ఆ స్థితిని పొందుతూ విశ్వంలోని అన్ని లోకాలని ఆ జ్ఞానము ఆ శక్తితో వాటిని దర్శించి అద్భుతమైన స్థితిని పొందుతామండి. దాన్నే విశ్వ చైతన్య స్థితి అంటాము. ఒక అద్భుతమైన స్థితి అన్నమాట.
సో ఈ యొక్క క్షీర సముద్రానికి సంబంధించి ఇంకా ఏంటి అంటే ఇక్కడ మనకి అధిక దుఃఖ స్థితిలోను మరి ఆనంద పారవస్య స్థితిలో కూడా ఉప్పొంగే సముద్రమే కన్నీరు అన్నమాట. అలాగే ఇక్కడ ఈ దివ్య చక్షువుని పొందుతామని చెప్పుకున్నాం కదా, ఇక్కడ దీన్ని ఆజ్ఞాచక్రం యొక్క ప్లేస్ ని త్రివేణి సంగమం అని కూడా చెప్తారనమాట. అంటే ఇక్కడ త్రివేణి సంగమం అంటే ఏంటి? గంగా యమున, గంగా యమున సరస్వతి అని చెప్తాం. ఆ సరస్వతి అనేది మనకి అంతర్లీనంగా ఉంటుంది, గంగా యమున కనిపిస్తూ ఉంటుంది. అట్లాగే ఇక్కడ ఈ చక్రం దగ్గర మనకి సుషుమ్న అంటే ఇడ పింగళ సుషుమ్న నాడుల కలయిక ఉంటుంది అనమాట. అందుకనే వెంకటేశ్వర స్వామికి కూడా 3 నామాలు చూపిస్తారు చూడండి. అంటే ఈ 3 నామాలు ఆ 3 నాడులు కలుస్తున్న ప్లేస్ అన్నమాట అది. ఆ సుషుమ్న నాడి కూడా మనకి కనబడదు, సరస్వతి లాగా అంతర్లీనంగా ఉంటుంది. అది ఆ 3 కూడా కలయిక ప్లేస్ అన్నమాట అది. సో దాన్ని త్రివేణి సంగమం అని అంటారు ఆ ప్రదేశం. సో దీనిలో అంటే క్షీర సముద్రం మన శరీరంలో ఏంటి అంటే కన్నీరు. ఇక్కడ ఈ కన్నీరు ఈ ఆజ్ఞాచక్రం దగ్గర నాసికాగ్ర భాగాన 2 సన్నని కొసల దగ్గర సర్జన్స్ ఆక్టోపస్ వేవ్స్ అని ఉంటాయి. ఇవి మన అక్కడి నుంచి 10 వైపుల నుంచి నీటి తరంగాల్ని తీసుకొని కన్నీరుగా తయారు చేస్తూ ఉంటాయి అన్నమాట. కంటిలో నీరుని ఆరకుండా కూడా చేస్తాయి అన్నమాట ఈ ట్యూబ్సే. అట్లాగే ఇవి చక్కగా సమతుల్యంగా ఉన్నప్పుడు మధుమేహాన్ని కూడా తగ్గిస్తాయి అన్నమాట ఇవి. అట్లా ఈ క్షీర సముద్రము మనకి సంబంధించి కనెక్ట్ అయి ఉన్న గ్లాండ్ ఏంటి అంటే పిట్యూటరీ గ్లాండ్. ఆ ప్రదేశంలో ఆ పిట్యూటరీ గ్లాండ్ తర్వాత అశ్రు గ్రంథులు అంటారు దీన్ని. ఆ పిట్యూటరీ గ్లాండ్ ని తెలుగులో పీయూష గ్రంథి అంటారు. రెండవది అశ్రు గ్రంథులు, మూడవది క్షీర గ్రంథులు, దీన్ని స్తన గ్రంథులు అని కూడా అంటారు. అంటే ఇక్కడ ఈ పిట్యూటరీ గ్రంథే అసలు మెయిన్ గ్లాండ్ అన్నమాట. మొత్తం అన్ని గ్లాండ్స్ కి కూడా మాస్టర్ గ్లాండ్ ఇది. ఈ గ్లాండ్ ఆ యొక్క ఆదేశాలతోనే మిగతా మనకి అడ్రినల్ గ్లాండ్స్ లేకపోతే ప్యాంక్రియాస్ కానివ్వండి, లేకపోతే ఏవైనా సరే శరీరంలో ఏది చేరుతున్నా దీని యొక్క అధీనంలోనే ఉంటాయి అన్ని కూడా. హార్మోన్స్ రిలీజ్ చేయాలన్నా మొత్తం దీని కంట్రోల్లో ఉంటుంది అనమాట. ఇక్కడ దీనికి సంబంధించి ఈ పిట్యూటరీ గ్రంథికి సంబంధించి రిలీజ్ అయ్యే హార్మోన్స్ ఏంటి అంటే ఒకటి యాంటీరియల్ లోబ్ అన్నమాట, అంటే సొమాటోట్రాఫిక్ హార్మోన్ అంటారు, STH. తర్వాత థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ TSH అంటారు. మూడోది ACTH ఎడినోకార్టికోట్రాపిక్ హార్మోన్ అంటారు. నాలుగోది ఫాలికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ FSH. ఇవన్నీ కూడా ఈ హార్మోన్స్ అన్ని కూడా వీటి అండర్ కంట్రోల్లో రిలీజ్ అవుతూ ఉంటాయండి. ఇవి శరీరంలో అద్భుతమైన పని చేస్తా ఉంటది. ఎప్పటికప్పుడు ఏ ఏ హార్మోన్ ని రిలీజ్ చేయాలి, ఏ దృశ్యాన్ని చూసినప్పుడు మనకి ఏ హార్మోన్ రిలీజ్ అవ్వాలి, వాళ్ళు మొత్తం అన్ని కూడా వీళ్ళ కంట్రోల్లోనే ఉంటాయి అన్నమాట.
ఆ తర్వాత ఈ క్షీర గ్రంథుల్ని అశ్రు గ్రంథులు అని చెప్పుకున్నాం కదండి. పీయూష గ్రంథి, అశ్రు గ్రంథులు, తర్వాత క్షీర గ్రంథులు అన్నమాట. ఆ తర్వాత అశ్రు గ్రంథులు వాటి పని ఏంటి అంటే కన్ను, ఆ అశ్రులు అంటే కన్నీరు. ఆ కన్నీరు కన్నుకు సంబంధించి వాస్తవానికి ఒక కన్ను కేవలం ఒక్కొక్క కన్ను కాంతి కిరణాల ప్రేరణలను గ్రహిస్తుంది. ఒక చురుకైన ఇంద్రియం అన్నమాట ఈ కన్ను అనేది. ఈ ప్రేరణలన్నీ కూడా మెదడుకు చేరినప్పుడే చూడటం అనేది కంప్లీట్ అవుతుంది అనమాట. ఒక సెకండ్ కి 186,000 మైళ్ళ కంటే కూడా వేగంగా పయనించే ఈ కాంతి కిరణాలను నాడీ ప్రేరణలుగా మార్చి నేత్రనాడుల ద్వారా కన్ను మెదడుకి చేరుస్తుంది అనమాట. ఇవి ఈ అశ్రు గ్రంథులు అనేవి ఆర్బిటల్ క్యావిటీకి పై భాగము మూలంగా ఉంటాయి. కన్నీటిని స్రవిస్తుంది. అధికంగా ఉన్న నీరు కంటి లోపల కోణాల నాసికా నాళంలోనికి పోతుందన్నమాట. ఇక్కడ ఈ కన్నీటి విధులు ఏంటి అంటే కంటిని తడిగా ఉంచడం, గ్రంథులలో ఊరు కన్నీరు కనుగుడ్డుని శుభ్రపరిచి ఆవిరి చేస్తుంది. అలాగే దుఃఖం వచ్చినప్పుడు కూడా ఎక్కువ కన్నీరు ఊరి చెంపల నుండి క్రిందికి జారుతుంది అనమాట. ఇట్లా కన్నీరు దాని యొక్క పనులు అవి చేస్తూ ఉంటుంది. అట్లాగే క్షీర గ్రంథులు గురించి మనకి తెలుసు. ఆ క్షీర గ్రంథుల దగ్గరే అటు స్తన భాగం కిందే ఉంటాయన్నమాట ఆ క్షీర గ్రంథులు అనేవి. అవి అక్కడ మనకి ఇంకా అంటే ఆ సమయంలో ప్రెగ్నెన్సీ సమయంలో ఆ క్షీర గ్రంథులు యాక్టివేట్ అయ్యి ఈస్ట్రోజన్ హార్మోన్ ఇది అవ్వడం వల్ల ఆ స్తనం నుంచి మనకి క్షీరం అనేది లభిస్తుంది అనమాట. అట్లాగే ఈ గ్రంథులే అంటే మొత్తం శరీరం అంతా లింఫోసైట్స్ ఉంటాయని చెప్పుకున్నాం కదండి. అవే తైల గ్రంథులుగా కూడా మనకి పనిచేస్తూ ఉంటాయి మన శరీరంలో. అంటే ఎక్కడంటే మొహాల మొట్టాలు రావడం, తర్వాత వీపు మీద వస్తూ ఉంటాయి కొంతమందికి, సెబాషియస్ గ్లాండ్స్ అంటారు అనమాట. అంటే తైల గ్రంథులు. ఇవి ఈ రకంగా మన శరీరంలో ఈ గ్రంథులన్నీ కూడా పనిచేస్తూ ఉంటాయండి. సో ఇది మనకి ఈ క్షీర సముద్రానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇంకా నెక్స్ట్ మనకి ఈ పిట్యూటరీ గ్లాండ్ మొత్తం అధీనంలో ఉంటుందని చెప్పేసుకున్నాం కదండి. ఇంకా తర్వాత మనకి అసలు సప్త ధాతువులని మనలో అంటే రక్తము, మజ్జ, ఎముక, తర్వాత ఇవన్నీ కూడా ఈ సప్త ధాతువులన్నీ కూడా మన శరీరంలో ఉత్పన్నమయ్యేది ఈ సప్త సముద్రాలు. మన శరీరంలో మనం నిన్న చెప్పుకున్నాం చూడండి, ఉప్పు, నీరు, మనకి తీపి షుగర్ కేన్ చెప్పుకున్నాం, చెరకు రసం, పాలు, ఈ తర్వాత పెరుగు, నెయ్యి, ఇవన్నిటిని ఆహారంగా తీసుకోవడం ద్వారా ఈ సప్త ధాతువులు కూడా మనకి అద్భుతంగా మన శరీరంలో పనిచేస్తూ ఉంటాయండి. ఇది మనకి ఈ క్షీర సముద్రం గురించిన ఇన్ఫర్మేషన్ అండి. అట్లాగే తర్వాత ఇంకొక అద్భుతమైన స్థితి అన్నమాట. ఒక ఇక్కడ దాకా ఏమంటారంటే అన్ని చక్రాస్ అని పిలుస్తాము.
అంటే కింద మూలాధార చక్రము, తర్వాత స్వాధిష్టాన చక్రం అంటాము, తర్వాత మణిపూరక చక్రం అంటాము, అనాహత చక్రం అంటాము, విశుద్ధ చక్రం అంటాము, ఆ తర్వాత క్షీర సముద్రం ఇక్కడ ఆజ్ఞా చక్రం అంటారు. అంటే ఇక్కడ దాకా చక్ర స్థితి అంటారు. ఆ తర్వాత పైన స్థితిని సహస్రార చక్రం అంటారు, సహస్రార స్థితి అంటారు. నెక్స్ట్ ప్లేస్ అన్నమాట. అంటే ఇక్కడ ఈ అనాహత అనేది మనకి కింద 3 చక్రాలకి పైన 3 చక్రాలకి వారధిలాగా పనిచేస్తుందని నిన్న చెప్పుకున్నాం. అంటే ఇంకా ఆధ్యాత్మికతకి కనెక్ట్ అయి ఉంటాం అనమాట. ఈ పిట్యూటరీ గ్లాండ్ మనకి ఆ నెక్స్ట్ పైన పీనియల్ గ్లాండ్ ఉంటుందండి, ఆ సహస్రానికి కనెక్ట్ అయిన గ్లాండ్. అంతకు పూర్వం ఏంటి అంటే అసలు మొత్తం ఈ పిట్యూటరీ ఒకటే ఉండేది, దాని దగ్గరే ఈ పీనియల్ కూడా ఉండేది మనకి పూర్వం. అంటే దాదాపు కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం ఒంటి కన్ను రాక్షసుడిలాగా అసలు ఒకటే కన్ను ఉండేది, ఇక 2 చర్మచక్షులు ఉండేవి కావు. ఆ ఒక్క కన్ను కూడా 360 డిగ్రీలు వెనక ముందు అన్ని వైపులా చూస్తూ ఉండేది అనమాట. దాన్ని కనెక్ట్ అయ్యి ఇక లోపల మనకి ఆ పీనియల్ గ్లాండ్స్ అవన్నీ ఒకటే ఉండేవి. కానీ రాను రాను పరిణామ క్రమంలో, మానవ పరిణామ క్రమంలో ఈ కన్ను ఏమైందంటే లోపలికి వెళ్ళిపోయి మనకి ఆ పీనియల్ గ్లాండ్ గా ఏర్పడిపోయింది అనమాట. అక్కడేమో కింద 2 చర్మచక్షువులు ఏర్పడిపోవడం జరిగింది. సో ఇక్కడ ఏంటి అంటే ఇది సహస్రార స్థితి అంటారు దీన్ని. ఆ స్థితిని అంటే 1000 రేకుల పద్మాన్గా చెప్తూ ఉంటారు దీన్ని. ఇది ఆజ్ఞా చక్రానికి పైన ఉంటది. దశమ ద్వారంగా కూడా దీన్ని చెప్తారండి. అంటే మాడు అంటాం చూడండి, చిన్నపిల్లలకి మాడు అంటాం, అది దాన్ని ఎనర్జీ ట్యూబ్ అంటాము. అక్కడ దాన్ని దశమ ద్వారంగా కూడా చెప్పబడింది అనమాట. ఒక యోగి యొక్క ప్రాణ నిర్గమన ద్వారమైన ఈ సహస్రారాన్ని దశమ ద్వారంగా పేర్కొనబడింది. 11వ ద్వారం అనేది నాభిగా పేర్కొనబడింది. గర్భస్థ శిశువు నాభి ద్వారా ఆహారాన్ని గ్రహిస్తూ ఉంటాడు. ఈ దశమ రంధ్రమైన సహస్రారం బ్రహ్మరంధ్రమునందు ఉంటుంది. అనగా శిరస్సునకు మధ్య భాగాన ఇది సచ్చిదానంద రూపాన్ని శివాసనం అయి విరాజిల్లుతూ ఉంటుంది. ఈ స్థానం భ్రుకుటి. ఈ స్థానం భ్రుకుటికి సుమారు 3 అంగుళాల లోపల మస్తిష్కమునందు మమా వివరం అనే పేరు కలిగిన మహాఛిద్రానికి పైన ఉండే ఒక సన్నటి చోటు అనదగను. ఇది అఖండ జ్యోతిర్మయమై ఉన్నది. వేద పరిభాషలో సహస్రారం అనగా అనంతం అని అర్థం. సహస్రార స్థానం అనంతమైన పరబ్రహ్మ స్వరూపాన్ని అఖండ అచంచల సమాధి నిష్టకు కూడా మూలకేంద్రం అన్నమాట. ఇది జీవన్ముక్తికి సహజ స్థానాన్ని అయి విరాజిల్లుతూ ఉంటుందన్నమాట. అయితే ఏదైతే మనం దేన్నైతే చక్కగా తెలుసుకొనినచో ఇంకొకటి తెలియదగింది ఉండదో, అనగా ఏది తెలిసినచో అన్నీ తెలియనో, దేనిని గురించి వేదాలు ఉపనిషత్తులు మొదలైనవన్నీ కూడా ఘోషిస్తున్నాయో, దేని గ్రహింపని వారే జీవులు బాల్య యౌవన కౌమార వార్ధక్యాదులైన అవస్థల యందు జనన మరణాలను పొంది సంసార చక్రంలో పరిభ్రమిస్తూ ఉన్నారో, జీవులకు ఏదైతే జీవన్ముక్తికి కారణమో, అనంత విశ్వంలో అణువణువున ఏది నిబిడీకృతమై ఉండి ఉన్నదో, ఏది ఇట్టిది అట్టిది అని ఊహింప సాధ్యం కానిదో దాని స్వరూపం పొందడమే ఈ సహస్రారం అనబడుతుందండి. అంతటి గొప్ప స్థితి అన్నమాట అది. అంటే ఇక ఇందాకే చెప్పుకున్నాం కదండి, అంటే జీవన్ మరణాలు ఇక ఉండవు అనమాట. ఆ స్థితిలో మనకి కావాలంటే మళ్ళీ వస్తాము, లేకపోతే ఇక లేదు ఆ చక్రం. అదొక స్థితి అన్నమాట, అద్భుతమైన స్థితి. ఇక్కడ అత్రి అనసూయ ఋషులండి దీనికి సంబంధించి. వాళ్ళు ఆ స్థితిలో అనమాట. వాళ్ళు అత్రి మహర్షి అని ఆయన బ్రహ్మ మానస పుత్రుల్లో ఒకరు. గొప్ప పతివ్రత శిరోమణి అనమాట ఆవిడ. ఆ త్రిమూర్తులు పసిపాపలుగా మార్చి ఆవిడ వివస్త్రగా పాలిమ్మని అడుగుతారు. అప్పుడు వాళ్ళని పసిపాపలుగా మార్చి ఆవిడ తన తపోబలంతో త్రిమూర్తులను పోలిన కుమారులను, అంటే చంద్రుడు, దుర్వాసుడు, దత్తాత్రేయులను ఆవిడ పొందుతారండి. అలాగే వీళ్ళు రామాయణ సమయంలో రాముడికి సీతకి కూడా గొప్ప సలహాలు ఇచ్చి అరణ్యవాసంలో గొప్ప సహాయం చేస్తారు. గంగానదిని భూమి మీదకి తీసుకుని రావడానికి కూడా కారణమయ్యారండి వీళ్ళు. చాలా గొప్ప యోగ సాధన, ఆధ్యాత్మిక ఆలోచనలు పెంపొందించడంలో ఋగ్వేదంలో అత్రి మహర్షి గొప్ప శ్లోకాలు రాసి ఉన్నాడండి. ఈ సహస్రార స్థితిలో అన్ని తెలియడం అంటే బుద్ధి విచక్షణ అవగాహన పెరగడం, థాట్ రిలీజ్ చేస్తే ఏది రిలీజ్ చేస్తే మనం అవి మేనిఫెస్ట్ అవుతాయో ఇలాంటి గొప్ప స్థితి అన్నమాట ఇది ఒకటి. అట్లా ఇదేంటంటే దీన్ని మంచినీటి సముద్రం అంటారు. సహస్రార స్థితి అంటే మంచినీటి సముద్రం. ఆ మంచినీటి సముద్రాన్ని శుద్ధోదక సముద్రం అంటారు. శుద్ధ ఉదకం అన్నమాట. శుద్ధ అంటే స్వచ్ఛమైన, ఉదకము అంటే మంచినీరు. అలాగే స్వచ్ఛమైన నీటి సముద్రం అని కూడా అంటారు దీన్ని. కాబట్టి ఇది మనకి పుష్కర ద్వీపం చుట్టూతా ఆవరించబడి ఉన్నదన్నమాట. ఇక్కడ పుష్కర ద్వీపము అంటే, పుష్కరం అంటే తామర, తామర పూలు అన్నమాట. ఇక్కడ వీళ్ళకి పరమేశ్వరుడు ఆయన పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తారు ఆయన్ని. ఈ ద్వీపం వారికి ఆరాధ్య దైవం అనమాట ఆయన. ఇక్కడ ఈ ద్వీపంలో అగ్ని జ్వాలలను పోలిన బంగారు రేకులు గల ఒక పుష్కరం ఉందంటండి. కాబట్టి ఇక్కడ శరీరంలో, మన శరీరంలో శుద్ధోదక సముద్రం అంటే మంచినీటి సముద్రం ఏంటి అంటే లాలాజలం, నోటిలో ఉత్పన్నం అవుతూ ఉంటుంది చూసారా, అది లాలాజలం అన్నమాట.
అక్కడ ఇది బ్రహ్మరంధ్ర స్థానమున సహస్ర దళాలతో విరాజమానమై ఉన్నందున సహస్రారం అని అనబడుతుంది. అంటే ఒక్కొక్క రేకు, ఒక్కొక్క రేకు సహస్ర దళాలంటే 1000 రేకులు, అంటే ఒక్కొక్క దళం ఇచ్చుకుంటామంటే ఒక్కొక్క రకమైన జ్ఞానం తెలుసుకోవడం అన్నమాట. దాన్ని అందుకనే ఆ స్థితిని పద్మం పువ్వుల్లో నుంచో ఉన్నట్టుగాను కూర్చున్నట్లుగాను మనం దేవతల్ని చూస్తూ ఉంటాం. ఆ స్థితుల్లో ఉన్నారని అర్థం అన్నమాట. దీనికి అధినాథుడు గురుమూర్తి అన్నమాట. కుండలిని యోగ సిద్ధిచే సహస్రార కమలమునందు అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మను అనే యొక్క అనుభూతి విజ్ఞానం తప్పకుండా కలిగి తీరుతుందండి. శివుడు గంగను శిరమున ధరించినట్లు కుండలిని శక్తిని సహస్రారంలో నిలపడమే కుంభకం అని గ్రహించి శ్రద్ధగా చేసిన యోగ సాధనతో కుండలిని శక్తి జాగృతి అయి ఊర్ధ్వముఖానికి క్రమంగా సహస్రార పద్మం చేరుతుంది. దేహానికి అంతటికీ కూడా దివ్య శక్తిని ప్రసారం చేస్తుంది. రోగాది బాధలను నివారిస్తుంది. అంటే ఇక్కడ ఏంటంటే మనం ఎంత అద్భుతంగా తయారవుతామో అంత ప్యూర్ గా తయారవుతామో ఇక ఆ స్థితి పొందుతాం అనమాట. ఇక్కడ తామర పువ్వు మనం చెప్పుకున్నాం కదండి. ఆ తామర గింజలు గాని, మనం తామర గింజల్ని మనకి ఇక్కడ దాని పేరు గుర్తు రావట్లేదు. అవి అది తినటం వల్ల కూడా మనకి ఆ స్థితి అద్భుతమైన స్థితి కలుగుతుందండి. అలాగే తామర ఆకులు కూడా మనం చెప్తూ ఉంటాం, ఆ పద్మపత్రం ఇవాంబస అని. అంటే తామర పువ్వుని ఆకుల్ని కూడా బురదలోంచి అద్భుతంగా ఏమి అంటించుకోకుండా ఎలాగైతే స్వచ్ఛంగా అందంగా ఉంటాయో, అలాగే ఈ సంసారం అనే ఈ పంకిలాన్ని మనం మనస్సుకి అంటించుకోకుండా ఏవి జరిగినా కూడా మంచి చెడు అంతే స్వచ్ఛంగా కూడా మనం తయారవుతూ ఉండాలి. అదే ఈ యొక్క గొప్ప స్థితి అన్నమాట, నిశ్చల స్థితి అంటాము దాన్నే. ఆ స్థితికి చేరుకోవాలి మనం. పద్మపత్రం ఇవాంబస అంటారు అదే. అలాగే ఇక్కడ నిర్వాణమయ కోసం అంటారు. ఇక అంటే ఇక ఆ స్థితిని నిర్వాణమయ కోసం అంటారు. అంటే తాను తాను ప్యూర్ గా తయారవుతూ ఇంకా అందరికీ కూడా దీన్ని చెప్పడం, ఈ జ్ఞానాన్ని పంచడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. అలాగే ఇక్కడ ఈ తామర గింజల్ని, తామర పువ్వులు అంటే మనం ఇది దీని యొక్క సహస్రారం ప్లేస్ మనం భౌగోళికంగా ఏంటి అంటే హిమాలయాస్ అండి. ఆ హిమాలయాస్ ని అక్కడ దొరికే తామర పువ్వులు అంటారు, బ్రహ్మ కమలం అంటారు. ఆ బ్రహ్మ కమలం యొక్క ఎసెన్స్ మనకి ఫ్లవర్ థెరపీలో దొరుకుతుందండి. అవి గనక మనం తీసుకున్నట్లయితే ఈ స్థితికి చేరుతామండి, చక్కటి అద్భుతమైన స్థితికి చేరుతూ ఉంటాము. అట్లాగే మనకి ఇంకా శంకు పూలు ఉన్నాయి, దొరుకుతాయండి మనకి. ఆ సహస్రారంలో ఉండే ఆ పీనియల్ గ్లాండ్ ఆకారంలో ఉంటుందండి శంకు పూలు అనేవి కూడా. ఆ బ్లూ కలర్ అన్నమాట, అంటే వైలెట్ ఇండిగో అన్నమాట దాని వర్ణం. ఈ పిట్యూటరీ గ్లాండ్, పీనియల్ గ్లాండ్ రెండు యాక్టివేషన్ బాగా జరుగుతాయండి. మనం ఒక గొప్ప ఆధ్యాత్మిక స్థితికి అనుసంధానమై ఉంటాం అనమాట అవి గనక మనం తీసుకోవటం ద్వారా. సో అట్లా మనం దాన్ని మనం ఉపయోగించుకొని, అంటే శంకు పూలని గ్లాసు నీళ్ళల్లో మేము ఇవన్నీ కూడా ప్రయోగం చేసామండి, చాలా అద్భుతమైన స్థితి వచ్చింది. అలాగే అది ప్రయోగం మాకు గ్రూప్ లో ఒక మాస్టర్ వాళ్ళ పేరెంట్స్ కూడా చేయడం వల్ల అంతకుముందు దాకా వాళ్ళు నిద్ర పట్టడానికి వాళ్ళు ఏవో మత్తు అవి వేసుకునేవారు అనమాట, టాబ్లెట్స్. అవి కూడా వాడకుండా ఈ నీళ్లు తీసుకోవడం వల్ల వాళ్ళకి చక్కటి మంచి స్థితి వచ్చిందండి. దాన్ని ఏమంటారంటే ఆ బ్లూ కలర్ శంకు నీళ్ళని రాత్రిపూట గ్లాస్ నీళ్ళలో వేసుకొని ఆ బ్లూ కలర్ గా మారుతాయి, పొద్దున్నే తాగడం, మళ్ళీ పొద్దున్నే వేసుకున్నవి సాయంత్రం తాగడం, అట్లా అలా వాడచ్చు. లేదా ఇంకా బ్లూ టీ లాగా కూడా వాడుకోవచ్చు. బ్లూ టీ అంటే బాయిల్ చేసిన వాటర్ లో ఒక 4-5 పూలు వేసేసి ఉంచామనుకోండి, కొంతసేపు అయ్యాక, అంటే ఆ పువ్వులు బాయిల్ చేయకల ఆ నీళ్ళలో, వేడి నీళ్ళలో, గోరువెచ్చటి నీళ్ళలో వేసి ఉంచేస్తే చాలా బ్లూ కలర్ లో వచ్చేస్తాయి. దాన్ని మనం తేనె నిమ్మకాయ రసం వేసుకొని తాగడం ద్వారా కూడా మనం ఒక చక్కటి స్థితిని పొందొచ్చండి. ఒక అద్భుతమైన స్థితి అన్నమాట. ఇది మనకి హిమాలయాస్ ఈ యొక్క సహస్రార స్థితి అంటే మన భూమాతకి సహస్రారం ఎక్కడ అంటే హిమాలయాస్ అన్నమాట. హిమాలయాస్ లో మానస సరోవరం చెప్తాం కదండి, అక్కడ ఇది అనమాట ప్లేస్, నార్త్ అమెరికా ఖండమై ఉన్నది. తర్వాత ఇంకోటి లాలాజలం అని చెప్పుకున్నాం. లాలాజలం మన శరీరంలో ఈ సముద్రం ఏంటంటే లాలాజలం. ఈ లాలాజలము మనం ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందంటే మనం అసలు మెయిన్ మనం తిన్న ఆహారం పచనం అవ్వడానికి ఇదేనమాట. ఈ లాలాజలమే అద్భుతంగా ఉపయోగపడుతుంది. అది కలిస్తేనే, అందుకనే ఉమ్ములు ఊరికి తెగ వేయకూడదండి మనం, అది చాలా మనకు ఉపయోగపడుతుంది. కొన్ని ఒక లీటర్ లాలాజలం తయారవ్వాలంటే మనకి ఇక్కడ 3 జతల ఈ లాలాజల గ్రంథులు ఉంటాయి. ఆ గ్రంథులు అవి ఎంతసేపు పనిచేస్తూ ఉంటేనే అది నాలిక తడిగా ఉంచుతుంది అనమాట. కాబట్టి ఇది మనకి ఈ లాలాజలం అనేది ఇంకా మనకి జంతువులు చూస్తే జంతువులు వాటి యొక్క దెబ్బలు అవి మానడానికి నాకుతూ ఉంటాయి. అంటే ఆ లాలాజలం అనేది కురుపులు అవి కూడా మానడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడతాయండి. అలాగే ఒక చుక్క లాలాజలాన్ని తీసుకొని మనం కంటిలో తెల్లవారుజామున పొద్దున్నే లేవంగానే మొట్టమొదట ఆ ఉమ్మేయకుండా ఆ నాలుక కింద ఉన్న లాలాజలాన్ని తీసుకొని కంటికి కాటుకులాగా పెట్టుకున్నట్లయితే మన చూపు కూడా తేజోవంతంగాను చక్కటి స్పష్టతతో కూడి దృష్టి మనకి లభిస్తుందండి. ఆ లాలాజలం అంతగా ఉపయోగపడుతుంది అనమాట. అలాగే తామర పువ్వులు అంటే వాటి ఆకుల నుండి, తామర పువ్వులు ఆకుల నుండి తీసిన టీ కొలెస్ట్రాల్ ని బాగా తగ్గిస్తుంది, డయాబెటీస్ ని, డిటాక్సింగ్ ని, gas, diarrhoea, stress relaxing, gas అల్సర్లు, BP తగ్గించడంలో ఇవన్నీ కూడా బాగా ఉపయోగపడతాయండి. అలాగే వేడిని పోగొట్టి పుల్ మకానా అండి, ఇందాక చెప్పాను తామర గింజల పేరు గుర్తురాలి, ఇప్పుడు గుర్తొచ్చింది. పుల్ మకానా అని మనకు బయట దొరుకుతాయండి. మంచి ప్రోటీన్ ఉంటుందన్నమాట. అవి కూడా అవి తామర గింజల నుంచే తీసినవి. అవి కూడా వాడటం ద్వారా మంచి ప్రోటీన్ వస్తుంది, శరీరానికి బాగా ఉపయోగపడుతుందండి. అలాగే వేడిని పోగొట్టి, శరీరంలోని వేడిని పోగొట్టి సంతానాన్ని కూడా ఇస్తుంది. విటమిన్ సి గాను క్యాన్సర్, యవ్వనవంతమైన క్యాన్సర్ని కూడా తగ్గిస్తుంది. అలాగే యవ్వనవంతమైన చర్మాన్ని కూడా ఇస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ గాను, యాంటీ ఇన్ఫ్లమేటరీ గాను, గుండె రోగాలకి, ఒబెసిటీకి, యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ గాను, ఇమ్యూనిటీని పెంచేది గాను కూడా మనకి అద్భుతంగా ఉపయోగపడుతుందండి. అందులో ఇక్కడ ఈ యొక్క పీనియల్ గ్లాండ్ మనకి మెలటోనిన్ అనే ఒక హార్మోన్ ని రిలీజ్ చేస్తుందండి. అలాగే ఆనందాన్ని కలగడానికి ఒక సెరటోనిన్ అనే ఇలాగా మనకి చాలా హార్మోన్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా ఉత్పత్తి చేసి ఒక అద్భుతమైన స్థితికి తీసుకెళ్తుందండి మనకి. అది కరెక్ట్ గా ఉంది అంటే ఒక గొప్ప స్థితిలో ఉన్నారన్నట్టు. అంటే బీటా వేవ్స్ ని కూడా అది బాగా ప్రొడ్యూస్ చేయగలదు అనమాట. ఆల్ఫా, బీటా, గామా వేవ్స్ అని చెప్తారండి. అట్లాగే అద్భుతమైన స్థితిలో ఉన్నప్పుడు బీటా వేవ్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఈ స్థితిలో కలుగుతాయండి. అలాగే లోటస్ ఫ్లవర్స్, లీవ్స్ అన్ని కూడా బాగా ఉపయోగపడతాయండి మనకి. మనకి వీటి నుంచి తీసిన ఫ్రాగ్రెన్స్ అంటే అద్భుతమైన సెంట్ ని కూడా మనకి చక్కటి స్థితిలోకి తీసుకెళ్తూ ఉంటుంది అనమాట. కాబట్టి ఎప్పుడైతే ఈ స్థితిలో ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు సదా శాశ్వతులై సత్యజ్ఞాన రూపులై వికసిస్తూ ప్రకాశిస్తూ ఉంటారండి. ఇది సహస్రారం గురించి అండి. అలాగే ఇంకా ఈ సముద్రాలు అన్ని కూడా ఇప్పుడు మనం అన్ని సముద్రాలు చెప్పుకున్నాం. లవణ సముద్రము, ఇక్షు సముద్రము, అలాగే నెక్స్ట్ సురా సముద్రము, దది సముద్రము, నెక్స్ట్ ఘృత సముద్రము, దది సముద్రము, క్షీర సముద్రము, ఇప్పుడు నెక్స్ట్ శుద్ధోదక సముద్రం చెప్పుకున్నాం. అన్ని కూడా ఈ సముద్రాలు ఇవన్నీ కూడా మన శరీరంలో ఏ విధంగా పనిచేస్తున్నాయి, ఏ విధంగా గ్లాండ్స్ యాక్టివేట్ చేస్తూ హార్మోన్స్ రిలీజ్ చేస్తున్నాయి అనేది తెలుసుకున్నాము. అయితే ఇప్పుడు మనం ఈ సాధన పెంచుకున్నాక ఈ సముద్రాలే ఎట్లా తయారవుతాయంటే ఆ మూత్రము, చెమట అనేవి చూడండి. ఇప్పుడు పసిపిల్లల్లో నిర్మలంగా దేవుడితో సమానం అని చెప్తాం. అలాంటి ఒక గొప్ప అవధూతగా అంటే వాళ్ళకు కూడా అంతే సుగంధ పరిమళమై ఉంటదన్నమాట. ఈ వాసనలు పోయి అలా మారిపోతాయండి. ఏది కింద చెప్పిన రెండు మూత్రము, చెమట అనేవి. ఇంకా నెక్స్ట్ వచ్చేటప్పటికి సురా సముద్రం గురించి కూడా మనం నేను చెప్పుకున్నాం. అర్ధనారీశ్వర తత్వం అనేది వస్తుంది అనమాట. అంటే మనకి అవి ఆ యాక్టివేషన్ జరుగుతూ ఒక గొప్ప స్థితిలోకి వెళ్తాము. ఆ తర్వాత ఘృత సముద్రము, అది కూడా ఒక మంచి స్థితిలోకి వెళ్తామండి. అంటే ఆ ఓజస్గా మారుతుంది. అక్కడ ఏంటంటే మనకి రిలీజ్ అయిన ఈ యొక్క రేజ్ స్పర్మ్ అంటాం కదండి ఆ మగవాళ్ళకి, అట్లా అదేంటంటే ఊర్ధ్వస్థితికి పయనమై అది ఒక అద్భుతంగా రేతస్సులా మారుతుందంటండి ఆ స్థితిలోకి వెళ్ళినప్పుడు. ఇంకా ఆ తర్వాత ఇక్కడ మనం లాలాజలంది చెప్పుకున్నాం. లాలాజలం ఏమవుతుందంటే నిన్న అది కూడా చెప్పాను, కేచరి ముద్రలో అది కూడా ఒక అమృత బిందువులై, కాస్మిక్ ఎనర్జీ ద్రవరూపంగా మారి అమృత బిందువులై మన శరీరాన్ని అమృతత్వంగా మారుతుంది. అంటే చిరంజీవత్వం అంటాం చూడండి. అజ్ఞానం అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మ అమృతంగమయ అని చెప్తాం. అంటే ఈ స్థితులన్నీ కలుగుతాయండి. అజ్ఞానం నుంచి జ్ఞానం వైపుకి, మరణం నుంచి చిరంజీవత్వం వైపుకి, అలాగే సత్యం వైపుకి కూడా అద్భుతంగా ప్రయాణం జరుగుతూ మనల్ని ఒక గొప్ప స్థితికి తీసుకెళ్తాయండి ఇవన్నీ కూడా, ఈ సముద్రాలన్నీ కూడా. కాబట్టి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇవి సప్త సముద్రాలు మన శరీరంలో చేసే పనులు అన్నమాట.